హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Ramyasri. Welcome back to Kitchen Bonanza అండి. ఈరోజు మనం రొయ్యల వేపుడిని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఎప్పుడు మీరు చేసే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది టేస్ట్ ఎంత బాగుంటుందో అని. ముందుగా అయితే నేను ఇక్కడ అరకిలో రొయ్యల్ని తీసుకొని బాగా కడిగేసుకొని ఒక గిన్నెలోకి కొద్దిగా పసుపు, ఉప్పు, నూనెని వేసి రొయ్యల్ని ఉడికించుకున్నానండి. దాంట్లోంచే నీళ్ళు వస్తాయి కాబట్టి మనం నీళ్ళని ఎక్స్ట్రా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. నీళ్ళు బాగా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక పేస్ట్ని తయారు చేసుకుందామండి. ఒక మిక్సీ జార్లోకి ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెవ్వల్ని తీసుకుందాము. అలాగే రెండు అంగుళాల వరకు అల్లం ముక్కలనండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు అండి. మీకు మిరియాలు ఇష్టం లేదనుకోండి, పూర్తిగా కారాన్నే వాడుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టమాటా ముక్కలండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు దీనిని మరీ మెత్తగా కాకుండా కొంచెం కొరుసుగా గ్రైండ్ చేసుకుందామండి ఈ పేస్ట్ని. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టుకొని రొయ్యల్ని ఫ్రై చేసుకుందామండి. ప్యాన్ వేడెక్కాక ఇప్పుడు దీనిలోకి ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుందామండి. ఆయిల్ మంచిగా వేడెక్కాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా వేసుకుందాము. మీరు ఇక్కడ సాజీరా బదులు జీలకర్రని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఆల్రెడీ తయారు చేసుకున్న పేస్ట్ని వేసేసుకుందామండి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలని చెప్పాను కదా, మరీ ఎక్కువగా కాదు. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని పూర్తిగా వేసేసుకుందాము, మనం గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని. ఇప్పుడు దీనిని మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా వాసన వచ్చేంత వరకు వేయించుకుందామండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు. ఆల్రెడీ మనం అల్లం వెల్లుల్లి వేసాం కదా, అది వేగేంత వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకున్నాక ఒక నాలుగైదు పచ్చిమిర్చిలని ఇలా చీల్చేసి వేసుకుందామండి. ఒక రెండు నిమిషాల పాటు ఇలాగే వేయించుకుందాము, మాడనివ్వకుండా లో ఫ్లేమ్లోనే. చూసారు కదండి, ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయింది. ప్యాన్కి అస్సలు మసాలా పట్టుకోవట్లేదు, మనం వేయించుకున్నాం కదా. ఇప్పుడు ఆల్రెడీ ఉడకబెట్టుకున్న రొయ్యల్ని వేసేసుకుందాము. ఆల్రెడీ మనం రొయ్యల్ని ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు టైం పట్టదండి మనకి ఈ ఫ్రై అవ్వడానికి. ఒక నాలుగైదు నిమిషాల్లోనే మనకి రొయ్యల ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి మసాలాలన్నీ యాడ్ చేసుకుందాము. పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఆల్రెడీ మనం ఉప్పు వేసాం కదా, చూసి వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ కారం అండి. ఆల్రెడీ మిరియాలు ఇంకా పచ్చిమిర్చి వేసాం కదా, చూసి వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండి.
అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి అండి. వీటిని వేయించి వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా అండి, ఇంట్లోనే తయారు చేసిన గరం మసాలా. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదండి, ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించుకుందామండి. ఆ మసాలా పూర్తిగా రొయ్యలకి బాగా పట్టే విధంగా మెల్లిగా కలుపుకోవాలండి, రొయ్యలు చెదిరిపోకుండా. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్లో మంచిగా మగ్గించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ మాడనివ్వకుండా. చూసారు కదండి, ఒక రెండు మూడు నిమిషాల్లో మంచిగా ఫ్రై అయిపోయాయి రొయ్యలు మొత్తము. ప్రతి ఒక్క రొయ్యలకనేది మనం పట్టించిన మసాలా బాగా అంటుకుంది. మనం తినేటప్పుడు ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుందండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల మూత పెట్టి మళ్ళీ మగ్గించుకుందాము. చూసారు కదండి, చూస్తేనే నోరూరిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంది కదా. ఆయిల్ మొత్తం సెపరేట్ అయిపోయిందండి. రొయ్యలు కూడా మంచిగా వేగిపోయాయి. చూసారు కదా, ప్రతి ఒక్క రొయ్యలకి మనం వేసిన మసాలా పూర్తిగా పట్టుకుంది. తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి, అస్సలు మిస్ అవ్వకండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అసలు రొయ్యలు తినే వాళ్ళు కూడా తినని వాళ్ళు కూడా తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. మీరు కావాలంటే ఇక్కడ కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన రొయ్యల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.